హలో అండి, నేను మీ Leelarani. Welcome back to our channel home made by R N's kitchen. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు మీకు ఈ వీడియోలో మనకి ఇడ్లీలో కానీ, లేకపోతే దోశల్లో కానీ, లేదా ఫ్రై కర్రీస్, లేకపోతే ఇగురు కర్రీస్, అలాగే పులుసు కర్రీస్, ఏ కర్రీలోకైనా పర్ఫెక్ట్గా ఉండే ఒక కారపొడిని చేసి చూపిస్తానండి. ఈ కారపొడి మనం ఇంట్లో ఒక్కసారిగా తయారు చేసుకున్నామంటే వన్ వీక్ వరకు మనం ఇలా పెట్టుకోవచ్చు. నేనైతే దీన్ని ప్రతి వారం అంటే ఎవ్రీ సండే తయారు చేసుకుని పెట్టుకుంటాను అనమాట. ఆ వారానికి నాకు సరిపడా ఉండేటట్టుగా చేసుకుంటాను. మరి దీన్ని ఎలా తయారు చేసుకోవాలి అనేది వీడియోలో చూపించేస్తానండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. కోసం నేను ఒక హండ్రెడ్ గ్రామ్స్ ఎండుమిర్చిని అయితే తీసుకున్నానండి. తీసుకుని వాటిని శుభ్రంగా తొడాలు ఒలిచేసుకుని పెట్టేసుకున్నాను. అంతేకాకుండా ఇంకా దీనిలోకి మనకి ఆవాలు, ధనియాలు, జీలకర్ర, మినపప్పు, పచ్చెనపప్పు, అలాగే మెంతులు. ఇప్పుడు స్టవ్ వెలిగించేసుకొని ఏదైనా ఒక ప్యాన్ పెట్టేసుకోండి. ప్యాన్ పెట్టేసుకుని అందులోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోండి. దీనిలోకి ఆముదం వాడుకుంటే ఇంకా బాగుంటుందండి. ఒకవేళ లేకపోతే నార్మల్ ఆయిల్ కూడా వాడుకోవచ్చు. ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు, అలాగే రెండు టేబుల్ స్పూన్ల పచ్చెనపప్పు, రెండు టేబుల్ స్పూన్ల మినపప్పు, రెండు టేబుల్ స్పూన్ల ఆవాలు, రెండు టేబుల్ స్పూన్ల జీలకర్ర వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఒక గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకునేటప్పుడు దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు మెంతులు కూడా యాడ్ చేసుకోండి. మెంతులు కూడా యాడ్ చేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు చూడండి, గోల్డెన్ కలర్ ఇలా కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అయితే మాడకుండా చూసుకోవాలండి. తర్వాత మనము రెడీ చేసి పెట్టుకున్న ఎండుమిర్చిని కూడా ఇందులో వేసుకోవాలి. ఒకసారి ఎండుమిర్చి వేసేసుకున్న తర్వాత స్టవ్ను అయితే సిమ్లో పెట్టేసుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ హైలో పెట్టకూడదండి. హైలో పెడితే వెంటనే ఎండుమిర్చి అనేది మాడిపోతాయి అన్నమాట. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకుని ఒక టూ మినిట్స్ అయితే సరిపోతుందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇవి చల్లారిన తర్వాత బాగా మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఇప్పుడు చూడండి, మనం మిక్సీ పట్టేసుకున్నాం కదా, ఈ కారం అయితే బాగా మెత్తగా మెదిగిపోయి రెడీ అయింది. ఇప్పుడు మిగతా దినుసుల్ని ఇందులో యాడ్ చేసుకుందాం. దీనికి మెయిన్గా చిన్నుల్లిపాయలు అండి. చిన్నుల్లిపాయలు అయితే నేను ఒక రెండు మూడు చిన్నుల్లిపాయలు తీసుకొని ఇలా రెబ్బలు వలుచుకున్నాను. వీటి పైన పొట్టు వలుచుకున్నా వలుచుకోకపోయినా పర్లేదండి. దాన్ని అయితే ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత దీనిలోకి నేను రాక్ సాల్ట్ అంటే కళ్ళు ఉప్పును మాత్రమే వాడుతున్నాను. మీకు కళ్ళుప్పు ఉంటే వాడుకోండి, లేదంటే నార్మల్ ఉప్పును కూడా వాడుకోవచ్చు. దీంట్లో ఉప్పు కొంచెం తక్కువగా వేసుకుంటాం, ఎందుకంటే ఇది కర్రీస్లో వేసుకుంటాం కదండి. కర్రీస్లో ఆల్రెడీ మనం ఉప్పు వేసుకుంటాం కదా, అందుకని కొంచెం తక్కువగా వేసుకోండి. వేసేసుకొని ఇలా తయారు చేసుకుంటే మనకి కారం అనేది రెడీ అయిపోయిందండి. ఇలా రెడీ అయిపోయిన కారాన్ని మనం వెంటనే ఏదైనా టైట్ బాక్స్లో పెట్టకూడదు, ఎందుకంటే వేడిగా ఉంటుంది కదా. కొంచెం ఆరిన తర్వాత మాత్రమే మనము
ఏదైనా బాక్స్లో కానీ సీసాలో కానీ దీన్ని తీసుకొని పెట్టుకుంటే వారం వరకు ఆ స్మెల్ అనేది పోకుండా కారం అనేది ఉంటుందన్నమాట. మరి మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి.